అవతార్ మెహర్ బాబా సంక్షిప్త జీవిత చరిత్ర విశేషాలు. అవతారునికి తన నిజ స్థితిని ఎరుకపరిచి ఈ సృష్టి కార్యభారాన్ని అప్పగించారు పంచసద్గురువులు. అది మొదలు మెహర్ బాబా కొద్దిమంది శిష్యులను చేరదీసి స్వతంత్రంగా తన విశ్వ కార్యక్రమాన్ని ప్రారంభించారు అవతార్ మెహర్ బాబా. తన అవతార కార్యక్రమానికి ముఖ్య కేంద్రంగా మహారాష్ట్రలోని అహ్మద్ నగర్ చేరువలో గల ఆరంగాం అనే ఒక పల్లెను ఎంచుకున్నారు అవతార్ మెహర్ బాబా. మెహర్ బాబా నివసించిన ఆ ప్రాంతం మెహరాబాద్గా ప్రసిద్ధి చెందింది. తొలి రోజుల్లోనే ఆయన శిష్యుల్లో ఒకరైన సయ్యద్ సాహెబ్ మెహర్వాన్కు మెహర్ బాబా అనే నామం సూచించారు. దానికి అందరూ అంగీకరించారు. మెహర్ బాబా అనగా దయగల తండ్రి అని అర్థం. ఆనాటి నుండి ఈ యుగావతారునికి మెహర్ బాబా అనే నామం జగదిఖ్యాతమై సుప్రసిద్ధమైనది. ప్రారంభంలో పూనా పరిసరాల్లో ఒక కుటీరం నిర్మించుకుని తన శిష్యులను పోగు చేసుకుని ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ప్రారంభించారు అవతార్ మెహర్ బాబా. ఆ తర్వాత శిష్యులందరినీ కాలినడకన ముంబై నగరానికి తీసుకుని వెళ్ళి అక్కడ మంజిల్ ఎమీమ్ అనే ఆధ్యాత్మిక శిబిరంలో శిష్యులందరికీ తనకు విధేయులై ఎలా జీవితం గడపాలో తెలియజేసే కఠోర నియమాలతో ఆధ్యాత్మిక శిక్షణనిచ్చారు మెహర్ బాబా. ఒక సంవత్సరం తర్వాత అహ్మద్ నగర్కు వచ్చి ఆ పట్టణ సమీపంలో గల ఆరంగాం గ్రామ సమీపంలో మొదటి ప్రపంచ యుద్ధంలో సైనిక స్థావరంగా ఉన్న ప్రదేశాన్ని తన ప్రధాన కార్యస్థానంగా ఎన్నుకుని శిథిలావస్థలో ఉన్న ఇళ్లను బాగు చేయించి స్థిర నివాసం ఏర్పరచుకున్నారు మెహర్ బాబా. అదే ఇప్పుడు మెహరాబాద్గా ప్రపంచవ్యాప్తంగా ఉన్న బాబా ప్రేమికులకు ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రంగా ప్రసిద్ధమైంది. అవతార్ మెహర్ బాబా దివ్య ప్రేమ తరంగాలను విశ్వవ్యాప్తంగా ప్రసరింపచేస్తున్నది మెహరాబాద్. మరిన్ని విశేషాలను రేపు తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబా కీ జై.